హాయ్ అండి, welcome back to my channel Helina Natasha vlogs. అందరు నన్ను అడిగేది అక్క హెయిర్ కేర్ వీడియో చూపించమని చెప్పేసి అడుగుతున్నారనమాట. అక్క మీ జుట్టు కూడా చూపించండి బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట, చూసేయండి. ఇవైతే ఫస్ట్ మెంతులు మెంతులు నానబెట్టుకోవాలి మనము. ఒక టూ స్పూన్స్ మెంతులు తీసుకున్నాను నేను. టూ స్పూన్స్ తీసుకొని ఒక గ్లాసు చిన్న గ్లాస్ స్మాల్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. అలా టూ స్పూన్స్ మెంతులు తీసుకొని ఇంకా పక్కనే మందారాకులు, ఇంకా కరివేపాకు, ఇంకా వచ్చేసి గోరింటాకు అనమాట. లేదంటే మీరు మందారాకులు ఇంకా మెంతులతో కూడా చేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు ఇంకా ఏంటి గోరింటాకు కూడా వేసుకున్నాను. అన్నీ వేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను అనమాట. అవి గోరింటాకు మందారాకు మేము మొన్న విలేజ్ వెళ్ళాం కదా, విలేజ్ వెళ్ళినప్పుడు మా సిస్టర్స్ వాళ్ళు తీసుకొచ్చారనమాట. మాకు ఇక్కడ సిటీలో అవైలబుల్ లేవు కాబట్టి మా కోసం మేము సిటీ నుంచి వాటిని తీసుకొచ్చుకున్నాం అనమాట. చి సిటీ నుంచి కాదు, విలేజ్ నుంచి తీసుకొచ్చుకున్నాం, సారీ. ఓకే, ఇంకా పక్కనే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఒక స్పూన్ పెరుగు అయితే వేసుకున్నాను. నేను ఇప్పుడు టూ స్పూన్స్ మెంతులకి ఒక గ్లాస్ వాటర్, కొంచెం ఒక టూ స్పూన్స్ అంత గోరింటాకు, టూ స్పూన్స్ అంత ఇంకా కరివేపాకు, ఇంకొక పది రెం పది ఆకుల దాకా నేను మందార ఆకులు వేసుకున్నాను. అవన్నీ ఒక స్పూన్ పెరుగు వేసుకున్నాను అనమాట. నేను అవన్నీ మంచిగా మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకొని ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ లాగా నేనైతే చేసుకున్నాను అనమాట. సరే, నేను తర్వాత వీడియోలో చూపిస్తాను చూడండి. ఏదైతే మంచిగా మంది అంటే మెత్తగా మంచిగా రుబ్బుకోవాలి, బాగా వచ్చింది. ఈ కన్సిస్ ఇప్పుడు ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు మెంతులు అనేది బాగా యూజ్ అవుతాయి మన హెయిర్ గ్రోత్కి అనమాట. హెయిర్ గ్రోత్కి అయినా సరే, మనకి హెయిర్ థిక్నెస్కి కానీ సిల్కీగా ఉండడానికి కానీ మంచిగా హెల్ప్ అవుతాయి అన్నమాట మెంతులు. నేను ఇక్కడ చూడండి వాటర్ వేసుకొని ఇంకా నేను మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మా చెల్లి తను పెడుతుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మా చెల్లి నేను పెడతా అని చెప్పేసింది, కాకపోతే తర్వాత మధ్యలో హ్యాండ్ ఇచ్చేసింది. ఫస్ట్ అయితే జుట్టు మొత్తం మనము కోమ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు చూడండి నా జుట్టు అయితే కొంచెం కింద గడ్డి గడ్డిగా అనిపిస్తుంది కదా, కానీ తర్వాత నేను ఇది అప్లై చేసినాక చూడండి చాలా స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట. స్పూన్తో అప్లై చేస్తుంది అంటే తన అది నెత్తిపైన పడుతుంటే చల్లగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి నేను అలా ఫీ ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా నెత్తిపైన చల్లగా అది తగులుతూ ఉంటే. నేనేం చెప్తున్నాను అంటే మా చెల్లికి అక్కడ లేదు, ఇలా మధ్యలో ఒక పాయ తీసుకొని దానికి మొత్తం అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకొని అప్లై చేసుకొని దాన్ని ఇంకా దాన్ని ఇలా చుట్టుకోవచ్చు అనమాట. నెత్తికి మొత్తం చుట్టుకుంటే అలా ఒక్కొక్క పాయ తీసుకొని ఇలా చుట్టుకోవాలని చెప్పేసి నేను దానికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ తనకి ఇంకా మళ్ళీ అర్థం కాలేదనమాట. అయితే సరే ఇంకా నువ్వైతే వెళ్ళిపో, నేనైతే పెట్టేసుకుంటాలే అని చెప్పేసి ఇంకా నేను తనకి చెప్పేసాను అనమాట. ఫస్ట్ ఒక రాస్తుంది, కాకపోతే ఇంకా నాకు అలా సాటిస్ఫై అనిపించకపోయేసరికి నేను సరే నువ్వు వెళ్ళిపో, నేను నేను రాసేసుకుంటాలే నేను నా జుట్టుకి అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఇంకా తను కూడా స్మెల్ వస్తుంది నేనైతే రాయనమ్మా అని చెప్పేసి అంటుంది.
కొంచెం స్మెల్ వస్తుంది, అంటే కొంచెం నార్మల్ స్మెల్ వస్తుంది, కొంచెం పడని వాళ్ళకి పడదు. ఇది పెరుగు మెంతులు నానబెట్టుంటాయి కాబట్టి కొంతమందికి జలుబు అలా చేస్తూ ఉండొచ్చు. చ ఇది మళ్ళీ కొంచెం చలికాలం కాబట్టి. అలా లేదు నార్మల్గానే ఉంది అంటే కొంచెం ఎలర్జీ, నాకైతే కొంచెం దురదలాగా లేచింది కాసేపు, కానీ దాని తర్వాత అయితే తగ్గిపోయిందనమాట. అలా దురదలాగా లేస్తుంది, ఎందుకంటే అందులో మెంతులు అవన్నీ ఉన్నాయి కాబట్టి, పెరుగు గోరింటాకు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం దురదలాగా లేస్తుంది. నాకైతే తర్వాత అయితే నార్మల్ అనిపించింది. ఇది మళ్ళీ తర్వాత మనం ఇది పెట్టుకున్న తర్వాత ఆరనివ్వాలి ఒక వన్ అవర్ అట్లా, one hour forty minutes, one hour లోపే ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ అలా. ఇలా జుట్టుకు మొత్తం కింది వరకు అప్లై చేసుకోవాలన్నమాట. కింద ఎడ్జెస్ వరకు కూడా అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకోవడం వల్ల కింది వరకు మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా మంచి వాల్యూమ్గా కనిపిస్తుంది అనమాట. అలా చుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక పాయకి పెట్టుకొని మంచిగా అలా చుట్టుకుంటే మళ్ళీ మధ్యలో అన్ని పాయలు చుట్టుకో చుట్టొచ్చు, మంచిగా ఆగుతుంది. కాకపోతే మా చెల్లె అసలు తీయడమే రాంగ్గా తీసేసింది కాబట్టి అది సరిగా ఆగలేదన్నమాట. మీరైతే మంచిగా తెలిసిన వాళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది, అవి అలా ట్రై చేయండి, సరేనా. ఇది ఇప్పుడు మెంతులు మనకి బాగా యూజ్ అవుతాయి నెత్తి హెయిర్ గ్రోత్కి, ఓకేనా. మీరైతే ట్రై చేయండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. ఇంకా మనము అదంతా అప్లై చేసుకున్నాం కదా, ఫార్టీ మినిట్స్ తర్వాత ఆరిపోతుంది కదా. మనకి జుట్టు నుంచి అది వదలాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే మనం ఒక దువ్వెన అనేది మనము హెడ్ బాత్ చేసుకుంటూ ఆ దువ్వెనతో దువ్వుకుంటా దువ్వుకోవడం వల్ల మనకి అదంతా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. పేస్టింగ్ అనేది మొత్తం మనం పేస్ట్ అప్లై చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. నేను అలా పేస్ట్ మొత్తం ఇప్పుడు నా హెయిర్కి అయితే మొత్తం అప్లై చేసుకున్నాను. అయినా నాకు సరిపోలేదు, ఇంకొక బౌల్ ఉంటే సరిపోయేదేమో అనిపించింది అనమాట. ఒక బౌల్ అయితే సరిపోలేదు. నేను ఈసారి చేసినప్పుడు కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట, ఓకేనా. నేనైతే సరే చూద్దాం అని చెప్ చేద్దాం అనేసి నార్మల్గా చూపిద్దాం వీడియో అనేసి నేను చేశాను, కానీ అది కొంచెం తక్కువ అయింది, నా జుట్టుకి సరిపోలేదు. ఈసారి నేను నెక్స్ట్ ఇంకా కొంచెం ట్రై చేస్తాను అనమాట. ఎక్కువ తీసుకోండి మీరు కూడా, సరేనా. మీ జుట్టుకు తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడైనా సరే నాకైతే ఓకే అని మంచిగా నార్మల్గా అనిపించింది, జుట్టు కూడా వాల్యూమ్ మంచిగా అనిపించింది, ఇంకా చాలా స్మూత్గా కూడా అనిపించింది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, సరేనా. అందరు అడుగుతున్నారు కాబట్టి అక్క హెయిర్ కేర్ వీడియో చెప్పండి, ఏం వాడతారు, ఏం పె ఏం పెడతారు ఒకసారి చెప్పండి అక్క ప్లీజ్ అక్క అని చెప్పేసి లైవ్లో అడుగుతారు, నార్మల్ కామెంట్స్లో అడుగుతారు. ఇంకా బాయ్స్ కూడా చాలామంది అక్క మీ హెయిర్ ఒకసారి చూపించండి అక్క అని చెప్పేసి అడుగుతారనమాట లైవ్లో. అందుకోసం నేను వాళ్ళందరి కోసం ఇప్పుడు నేను నా హెయిర్కి ఏం యూజ్ చేస్తున్నాను, ఎలా ఇంత బాగా నా జుట్టు గ్రోత్ అవుతుంది అని చెప్పేసి అంతా మీకు చెప్పడానికి వీడియో చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా వీడియో చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి వీక్లీ వన్స్ అనమాట, వీక్లీ వన్స్ అయితే ఇలా పెట్టుకోండి, ఖచ్చితంగా మీ హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట. దానికైతే నేను గ్యారంటీ, ఓకేనా. మీరు మొత్తం మంచిగా ఈ స్కాల్ప్కి మొత్తం అప్లై చేసుకోవాలి. జుట్టుకి స్కాల్ప్ నుంచి కింద జుట్టు ఎడ్జెస్ వరకు మొత్తం జుట్టుకి అప్లై చేసుకోవాలన్నమాట. నాకు కప్ అయితే ఒక కప్ అయితే నాకు సరిపోలేదు, ఇంకొక one and half one and half cup కానీ ఇంకొక కప్ కానీ ఉంటే సరిపోతుండే అనమాట. ఇలా మొత్తం మనం అప్లై చేసుకొని మొత్తం ఆ హెయిర్ అనేది కుప్ప పెట్టుకోవాలి. కుప్ప పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత, వన్ అవర్ కూడా కాదు, ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ తర్వాత మనమైతే హెయిర్ వాష్ చేసుకోవాలి గోరువెచ్చని నీటితోటి. మరీ హాట్ వాటర్ కాకుండా మరీ కోల్డ్ వాటర్ కాకుండా మనం గోరువెచ్చని నీటితోటి మనం హెడ్ బాత్ అయితే చేసుకోవాలన్నమాట. చిక్కు పడిపోయింది నా జుట్టు. ఇంకా తర సరే తర్వాత మొత్తం జుట్టుకైతే నేను అప్లై చేసుకున్నాను. మొత్తం జుట్టుకు అప్లై చేసుకొని కొప్పేసుకొని ఇంకా నా పని అయితే నేను చేసుకున్నాను. మనం పని ఏదో మనం నార్మల్గా చేసుకుంటే అదే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం మంచిగా హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు, సరేనా? మీరైతే ఇంకా అది జుట్టుకి బాగా పట్టుంటుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది కాబట్టి మీరు స్నానం చేసేటప్పుడు ఒక కోముని కూడా తీసుకెళ్ళి మనము హెడ్ బాత్ చేసుకుంటున్నప్పుడు కోమ్తో ఇలా దువ్వుకొని చేసుకోవడం వల్ల అది మొత్తం పేస్ట్ అనేది విడిపోతుంది అనమాట. లేదక్క ఇదేంటక్క పేస్ట్ మొత్తం అలానే జుట్టుకు ఉండిపోయింది వెళ్ళట్లేదు అని చెప్పేసి అనుకోకండి, సరేనా? మొత్తం అయి వెళ్ళిపోతుంది అనమాట. మీరు కోమ్ తీసుకొని దువ్వుకుంటూ షాంపూ పోసుకో షాంపూ పెట్టుకొని మీరు స్నానం చేయాలి. మళ్ళీ షాంపూ పెట్టుకోవాలా లేదా అని డౌట్ అయితే అడగకండి. నేనైతే నాకైతే త్రీ ఫోర్ షాంపూస్ అలా పడతాయి అన్నమాట. అంటే అవి కూడా పెద్ద షాంపూస్ అయితే టూ ఫోర్ షాంపూస్ అలా. మీకు మీ అంటే మీరు ఎప్పుడు పెట్టుకునే దానికంటే ఒకటి రెండు షాంపూలు ఎక్కువ పెట్టుకోండి, సరేనా? అలా కొప్పేసుకొని వదిలేసుకున్న తర్వాత నేను ఇంకా నా పని నేను చేసేసుకున్నా. దాని తర్వాత మళ్ళీ వన్ అవర్ తర్వాత ఫార్టీ మినిట్స్ తర్వాత ఇంకా ఇంకా హెడ్ బాత్ చేసాను అనమాట. చూడండి నా జుట్టు ఎంత వాల్యూమ్గా ఎంత బాగా కనిపిస్తుందో. అక్కడక్కడ మొత్తం పడిపోయింది మీద. మా చెల్లెమ్మ స్మెల్ వస్తుంది నువ్వు అని చెప్పేసి ఊకొచ్చి డోర్ తీస్తుంది, ఇంట్లో మొత్తం స్మెల్ వస్తుంది మెంతుల స్మెల్ అని చెప్పేసి. చూడండి నా జుట్టు అయితే చాలా వాల్యూమ్గా చాలా మంచిగా అనిపించింది నాకు. ఎంత బాగా వచ్చింది కదా. మీ జుట్టు పెరగాలి, మీకు కూడా ఇలానే పెరగాలి, ఇలానే ఉండాలని చెప్పేస్తే మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో చూసేయండి. Thank you for watching, bye. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye అందరికీ.